వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద అటాక్ గురించి తెలుగుదేశం పార్టీ కక్షపూరితంగానే మా ఆఫీస్ మీద అటాక్ చేసింది అంటున్నారు వాళ్ళు. అలా రియాక్ట్ అవుతారు.
మీరు ఒకటే గమనించండి, కక్షలు అనేది చేతనైతే మాకు సంవత్సరంన్నర అయింది. ప్రతి కార్యకర్త గత 5 సంవత్సరాల్లో ఇబ్బంది పడిన వాళ్ళే. కానీ ఏనాడు కూడా కార్యకర్త కక్ష సాధిస్తే ఇన్నాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు రోడ్ల మీద తిరిగేవాళ్ళు కాదండి. కేవలము మా Chandrababu Naidu గారు ఒక క్రమశిక్షణ అభివృద్ధి అనే పథకంతో ప్రణాళికతో ముందుకెళ్తున్నారండి. ఆ క్రమశిక్షణలో భాగంగా కార్యకర్త తన్ని ఎంత తిట్టినా కూడా వాళ్ళ నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నాడండి. అధికారం వచ్చిందని రెచ్చిపోయింది ఏనాడు మా కార్యకర్తలు చేయలేదు. అదే రకంగా 4 సంవత్సరాలు అయిందండి సెంట్రల్ పార్టీ ఆఫీస్ మీద. అంటే తెలుగుదేశం పార్టీకి ఒక దేవాలయం లాంటిది మా పార్టీ ఆఫీసు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేస్తే వాళ్ళ ఇంట్లో సొంత మనిషిని ఎంత ఇబ్బంది పెట్టారనే ఉద్దేశంతో బాధపడ్డారే కానీ తిరిగి వెళ్ళి ఎక్కడన్నా మీరు చూసారండి? ఏ పార్టీ ఆఫీస్ అన్నా మీరు ధ్వంసం చేయటం చూసారండి? ఎక్కడా లేదు. అంటే అప్పటి పరిస్థితుల్లో కూడా చాలా సమన్వయంగా ఉండి ఎక్కడా కూడా ఏది జరగకుండా చూసారు. ఇవాళ మాకు ఏదైతే హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళ కార్యాలయం మీద దాడి చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మా ప్రజలకు కానీ, మా కార్యకర్తలకు కానీ, అదే రకంగా మా నాయకులకు కానీ వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి ఎలా చేసుకోవాలా, వాళ్ళ ప్రజలకు సంక్షేమ పథకాలు ఎలా ఇవ్వాలనే దిశగా ప్రయాణం చేస్తున్నారు. కానీ మీలాగా కక్షలు చేసి ఇష్టం వచ్చినట్టు ప్రతి కార్యకర్తని అరెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేకపోయినా కూడా మీరు ఏంటంటే ప్రజల్లో అలజడి సృష్టించాలి. సంవత్సరంన్నర అయిపోయింది. ఈ సంవత్సరంన్నరలో తెలుగుదేశం పార్టీ ప్రజల్లో బాగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ Chandrababu Naidu గారు ఆయన ఎక్కడైనా సరే అభివృద్ధి చేయడానికి ఇండస్ట్రీస్ అనేది తీసుకొస్తున్నారు. పిల్లలు కూడా, యూత్ కూడా Chandrababu Naidu గారు రేపు ఏంటంటే అభివృద్ధి చూసి, అదే రకంగా ఇండస్ట్రీస్ చూసి, లోకేష్ గారి యొక్క ఆయన చేసే మంచి పనులు చూసి, ఏదైతే కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మంచి స్థితిలో తీసుకొస్తుంటే సంవత్సరంన్నర అయిపోయింది, అమ్మో అసలే ఉనికిని కోల్పోయాము, 11 సీట్లు వచ్చినాయి, మరలా మనము ఇంకా అసలు రాలేమో, జీరో అయిపోతామని సరే ఆ హిందూపూర్లో బాలకృష్ణ గారికి ఒక మంచి క్రేజ్ ఉంది కాబట్టి బాలకృష్ణ గారి నియోజకవర్గంలోనే ఒక అలజడి సృష్టిద్దామనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు చేస్తున్న కుట్రండి. మా వాళ్ళకి ఎవరికి అంత పని పాట లేకుండా మీ మీద దాడి చేయాల్సిన అవసరం మా వాళ్ళకి ఎవరికి లేదు. పబ్లిక్ అనుకుంటున్నారండి, వాళ్ళకి వాళ్ళే కావాలని అలజడి సృష్టించడానికి వైసీపీ వాళ్ళే వాళ్ళ కార్యాలయాన్ని ఇచ్చేసుకొని పక్కన వాళ్ళ మీద, అంటే మీరు చూసే ఉంటారు, ఆ గొడ్డలు పెట్టి వాళ్ళ బాబాయిని చంపి పక్కన తెలుగుదేశం వాళ్ళ మీద నెట్టిన ఘనత వాళ్ళది కాబట్టి ఇది కూడా సేమ్ అదే రిపీట్ అయిందని చూస్తున్నారు. అదే రకంగా మీరు గమనించే ఉంటారు, సతీష్ పరకామణి కేసులో సతీష్ అని అతన్ని చంపేశారు. ఎందుకంటే వాళ్ళ ఆ కేసు ఉచ్చు మెడకి బిగుస్తుంది కాబట్టి వైసీపీ గవర్నమెంట్ వాళ్ళకి ఏదే వైసీపీ నాయకుల మెడకి ఉచ్చు బిగుస్తుంది కాబట్టి ఆ సతీష్ని చంపేశారు. అంటే కేవలము హత్య రాజకీయాలు తెలిసిన వైసీపీ గవర్నమెంట్ ఇలాంటి పనికిమాలిన వ్యాఖ్యలు చేస్తుంది. ఇలాంటి పనికిమాలిన కార్యక్రమాలు చేయడం కేవలం వైసీపీ నాయకులకే సాటి అని మేము చెప్తున్నామండి.
అయితే బాలకృష్ణ గారి మీద కామెంట్స్ చేస్తున్నారు, ఆయన ఎక్కడో తాగి హైదరాబాద్లో ఉంటారని, ఇక్కడికి రారని, ఈసారి బాలకృష్ణ గారిని హిందూపూర్లో ఓడిస్తామని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళ వల్ల కాదండి. ఎందుకంటే అక్కడ ప్రజలుగా ఆయన నచ్చారు, ప్రతిసారి ఆయనే కావాలని ఎన్నుకున్నారు. మరి మీరు అంతకుముందు నించున్నారు కదా, మొన్న మరి నించున్నారు, మరి మీరు ఎందుకు మరి అక్కడ స్థానికులు మరి మీరు ఎందుకు గెలవలేకపోయారు? అంతకుముందు ఎందుకు గెలవలేకపోయారు? Hindupur ప్రజలు బాలకృష్ణ గారికి పట్టం కట్టారు, ఆయన వాళ్ళ నాయకుడు అనుకున్నారు, మిమ్మల్ని వద్దనుకున్నారు. ఇంకా మీరేం చేస్తారండి? 40 సంవత్సరాల నుంచి బాలకృష్ణ గారు హిందూపూర్ తన సొంత నియోజకవర్గం, వాళ్ళ ప్రజలు కూడా సొంత ప్రజల్లాగా వాళ్ళు భావిస్తుంటే మీరు ఏమీ చేయలేని పరిస్థితిలో మీరు కాసేపు సరదాకి ఏదో వస్తాం ఏదో చేస్తామని అనుకుంటున్నారు, కానీ అది జరిగే పని కాదు. అది మీకు కూడా తెలుసు. కేవలం వ్యాఖ్యలు ఏంటంటే ప్రజల్లోకి మీరు ఏదో ఒకటి తీసుకెళ్ళి మేమున్నాము మేము గెలుస్తామని ప్రజలకి చెప్దామని ఉద్దేశంతో చెప్తున్నారు, కానీ ప్రజలు మీకు అలాంటి అవకాశం ఎవరు, మీరు అలాంటి కలలు కనొద్దని మేము తెలియజేస్తున్నామండి.
బాలకృష్ణ గారి మీద చేసే కామెంట్స్ ఎలా చూస్తారు?
ఏమండి, వాళ్ళు ఇష్టమైనట్టు కామెంట్స్ చేస్తారు, నోరుంది, పైగా పనేం లేదు వాళ్ళకి, సంవత్సరంన్నర నుంచి ఖాళీగా ఉన్నారు, ఏంటి దిక్కు మొక్కు లేకుండా పడి ఉన్నారు. అలాంటప్పుడు ఇలాంటి కామెంట్స్ చేసి ఒక పేపర్కో పబ్లిక్లోనో కావాలని చెప్పి ఇలాంటి కామెంట్స్ చేస్తారు. అది ఏంటంటారు, మీరు సూర్యుడికి ఆకాశంలోకి పైకి చూసి సూర్యుడికి ఉమ్మేయగలరండి, అది మీ మొహానే పడుతుంది, అవన్నీ మీకే జరుగుతాయని నేను చెప్తున్నానండి.